కాణిపాక వరసిద్ధి వినాయక స్వామి ఆలయానికి మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విచ్చేశారు. స్వామివారి దర్శించుకున్న మంత్రి ప్రభుత్వం ద్వారా స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను అంటున్న మంత్రి ఆనం రామనారాయణ రెడ్డితో మా ప్రతినిధి Ramana face to face.
Varasiddhi Vinayaka ఆలయానికి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించారు దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, ఈరోజు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించడం ఎలా అనిపిస్తుంది?
ఇది ఒక పవిత్రమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా ఇక్కడికి వచ్చి స్వామివారికి పట్టు వస్త్రాలు ఇవ్వడం అనేటువంటిది మరి ఎన్నో జన్మల పుణ్యఫలం. నా పూర్వజన్మ సుకృతంగా దీన్ని భావిస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఈ అవకాశానికి ప్రత్యేకంగా స్వామివారికి నా తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతాను.
స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానని, అలాగే ఈ అవకాశం తానుకు ఇచ్చిన ముఖ్యమంత్రి chandrababu నాయుడుకు రుణపడి ఉంటానని నేను కూడా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చెప్తున్న పరిస్థితి. మరోపక్క పట్టు వస్త్రాలు సమర్పించిన సందర్భంగా కూడా అన్నదాన సముదాయాన్ని కూడా ఆయన ప్రారంభించారు. ఏదైతే ఎక్స్టెన్షన్లో భాగంగా ఈ అన్నదాన సముదాయాన్ని కూడా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చేతుల మీదుగా పూతలపట్టు ఎమ్మెల్యే కలికిరి మురళీమోహన్, కలెక్టర్ సుమిత్ కుమార్, అలాగే ఆలయ ఈవో పెంచల కిషోర్ ఆధ్వర్యంలో కూడా ఈ అన్నదాన సముదాయాన్ని కూడా మంత్రి ప్రారంభించిన పరిస్థితి. కెమెరామెన్ చైతన్య రెడ్డితో రమణ కుమార్, Mega9tv, Kanipakam నుంచి.